Hi friends, welcome to our channel Minttu villege vlogs. ఇక్కడ వచ్చేసి మాత్రం ఇక సండే కదా అనేసి దోశ పిండి మాత్రం ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక పొద్దు పొద్దుగాలే ఇక మా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే లేటుగా లేసాము, ఎందుకంటే సండే కదా. సండే రోజు అయితే నేను కొద్దిగా లేటుగా లేస్తాను ఫ్రెండ్స్. సండే అంటేనే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళరు కాబట్టి నేనైతే నిదానంగా పనులైతే చేసుకుంటున్నాను. ఇక పొద్దుగాలనే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక మా అత్తమ్మ అయితే తను బయట పని చేస్తుంది. ఇక నేను ఇంట్లో ఈ పని అంతా చేసి ఇక నేను మాత్రం ముగ్గేస్తున్నాను. ఇక పొద్దుగాలనే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ వాతావరణం చూడండి. పొద్దుగాలనే మన మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలాంటి వాతావరణంలో ఉంటే. ఇక సిటీలో అంటే ఇక మనకు తెలియదు, కానీ విలేజ్లో అయితే చాలా ప్రశాంతంగా ఉండి పనులన్నీ చాలా నిదానంగా చేసుకుంటాము సండే వస్తే. సండే అనేసి మాత్రం నేనైతే ఈరోజు దోశ పిండి ముందే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక ముగ్గు వేయడం కూడా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మా అబ్బాయి ఇంకా చిన్నోడు, పెద్దోడు ఇంకా లేవలేదు. మా చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి పడుకున్నారనేసి నేను మాత్రం ముగ్గు వేయడం కంప్లీట్ చేసుకొని ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ చట్నీ అయితే చేసుకుందాం అనేసి కరివేపాకు అయితే తెచ్చాను ఫ్రెండ్స్. కరివేపాకు చెట్టు మా ఇంటి దగ్గరే ఉంది. ఇక నాకైతే కరివేపాకు మీకు తెలిసిందే, ప్రతి ఐటెంలో కరివేపాకు ఎక్కువనే వేస్తాను అనేసి చట్నీ చేయడానికైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అలాగే అన్ని ఐటమ్స్, వెల్లిగడ్డలు, ఇంకా పల్లీలు, జీలకర్ర అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక చట్నీ కోసం అయితే ఇక చట్నీ అయితే ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? నాకైతే ఇలానే తెలుసు. మీరు ఏదైనా ఇంకా ఐటమ్స్ వేసి చేస్తారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే ఇలానే చేయడం తెలుసు, ఓకేనా? మరి చూడండి ఫ్రెండ్స్, ఇక నేనైతే దోశ మాత్రం చేశాను. దోశ పిండి మాత్రం మంచిగా పులిసింది ఫ్రెండ్స్. ఒక్కోసారి అసలు పులవనే పులవదు. దోశ పిండి పులిస్తే మాత్రం మంచిగా వస్తుంది. ఇక దోశ పిండి చేసి మా అత్తమ్మకైతే ఇచ్చేసాను, ఎందుకంటే తను పనికి వెళ్తుంది కదా అనేసి తనకైతే ఇచ్చేసాను. ఇక ఇక్కడైతే మా వారు ఇక సండే కదా అనేసి ఇక పిల్లలు లేవగానే ఇక చెద్దర్లన్నీ పిండుతున్నాడు, ఎందుకంటే ఇక తనైతే హైదరాబాద్లో ఉంటాడు. ఇక తను వచ్చినప్పుడల్లా ఇక మా ఇంట్లో పనులన్నీ ఇక అలాంటివి నేను చేయలేనివి తనైతే చేసేసి వెళ్తాడు. మా వారు హైదరాబాద్లో ఉంటాడు ఫ్రెండ్స్. ఇక తనైతే అక్కడ రైస్ తరపున బిజినెస్ చేస్తాడు, రైస్ షాప్లలో. ఇక ఇక్కడ మా చిన్న అబ్బాయికి అయితే దోశ ఇచ్చేసాను ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసి తన ఫ్రెండ్ మా ఇంటి పక్క అబ్బాయి, తనకు కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇక మా వారు కూడా టిఫిన్ చేస్తున్నాడు. ఫైనల్లీ ఇక నేను కూడా టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఈరోజు అయితే సండే రోజే అసలు పనులైతే అస్సలకి కంప్లీట్ కావు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ రోజు ఇంకా చేస్తూ ఉంటే పనులు ఉంటాయి. ఇక మా వారైతే చికెన్ తీసుకొచ్చాడు, ఎందుకంటే తను ఈరోజు సండే కదా అనేసి ఇక తనైతే ఈరోజు ఈవినింగ్ వరకు వెళ్ళిపోతాడు హైదరాబాద్కి. ఇక నేను మాత్రం ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే గోంగూర చికెన్ కర్రీ చేయడం. మా వారైతే చెప్పారు ఇలా చేయాలనేసి. తనైతే తిన్నాడట తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక అలా చెప్పాక మనమైతే ఊరుకుంటామా, మనం కూడా చేసి చూద్దామనేసి నేనైతే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక గోంగూర ప్రాసెస్ అంతా మీకు తెలుసు కావచ్చు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. నేనైతే తను చెప్పినట్టు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక నేనైతే ఎప్పుడు చేయలేదు, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో చేసి చూద్దామనేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక గోంగూర చికెన్ కర్రీ ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టేస్ట్ చూద్దామనేసి ఇక చేసే చూద్దాం, మనం వినడం ఎందుకు, అందరు అంటున్నారు కదా అనేసి ప్రాసెస్ అయితే చాలా తొందరగా ఇక పనులన్నీ పూర్తి చేసుకొని మా చిన్న అబ్బాయిని అయితే పడుకోబెట్టుకొని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే పొద్దున టిఫిన్ చేసేసాము కదా ఫ్రెండ్స్. ఇక ఈరోజైతే మా లంచ్ టైంలో గోంగూర చికెన్ కర్రీ మొత్తానికైతే ఇక నేనైతే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. ప్రాసెస్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలానైనా చేయడం, ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇక మా వారికి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. తనైతే టేస్ట్ చూశాడు, ఇక చాలా బాగుందని చెప్పేశాడు ఫ్రెండ్స్. మా చిన్నోడైతే ఇక స్ప్రైట్ బాటిల్ తెచ్చాడు మా వారు. ఇక తను తీయగానే ఇక మా చిన్నోడు ఊరుకుంటాడా, మా పబ్లిక్ కూల్ డ్రింక్స్ అంటే చాలా ఇష్టం, తను మాత్రం కూల్ డ్రింక్ అని ప్రతిరోజు అడుగుతూ ఉంటాడు అనేసి ఈరోజు సండే ఇక చికెన్ కర్రీ అనేసి తనైతే తెచ్చేసాడు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో మా పిల్లలకి ఫ్రూట్స్ అయితే తీసి ఇచ్చాను. ఇక చూడండి ఎలా తింటున్నారు. మా అత్తమ్మ ఇక తను పల్లికాయ తెంపడానికి వెళ్ళింది ఈరోజైతే. ఇక నేను ఉడకపెట్టడానికి అనేసి దాన్ని తీసి మంచిగా ఫ్రెష్గా కడుగుదామనేసి తీసేసాను. ఇక మా చిన్న అబ్బాయి ఊరుకుంటాడా, తను ప్రతి దానిలో చేయేస్తాడు. ఇక ఈవినింగ్ టైంలో పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.